వాల్ ప్యానలింగ్ వాల్ ప్యానలింగ్ కూడా ఇది చాలా లైట్ వెయిట్. మినీ బైపాస్ రోడ్లోని రామ్మూర్తి నగర్ రోడ్లో ఉన్న ఓపెన్ చేసిన శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కలిసి ఒక బిల్డర్గా ఈ షాప్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు, విపిఆర్ విల్లాస్ మనం ప్లాన్ చేసినప్పుడు ఇలాంటి ఒక షాప్ ఇక్కడ నెల్లూరులో లేదు. ఉన్నాయి, బట్ అన్ని రకాలు ఒకే దగ్గర, ఫ్లోరింగ్ దగ్గర నుంచి లైటింగ్ వరకు ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంది. సో ప్రతి ఒక్కరికి కూడా అది చాలా అడ్వాంటేజ్. నెల్లూరులో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద షోరూమ్ అన్నీ కలిపి అండర్ ఒక రూఫ్ కింద రావడం. ఎందుకంటే లైట్స్ కోసం కూడా మనం ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటాం. లైటింగ్ దగ్గర నుంచి వాల్పేపర్, కర్టన్స్, కార్పెట్స్ ఒకటని కాదు, మోడ్యులర్ కిచెన్స్ అన్నీ హై ఎండ్లో అది కూడా. And prices ఫ్యూచరా ఎక్స్ లైటింగ్ కూడా ఇక్కడ వాళ్ళు కూడా ఒక పార్ట్ ఆఫ్ this ఇక్కడ ఓపెన్ చేశారు. వాళ్ళు experience Futura experience lighting experience centre వాళ్ళు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నామని ఇప్పుడే చెప్తున్నారు. సో వాళ్ళు కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. Interiors, out outdoor lighting, in and indoor lighting everything open చేశారు ఇక్కడ. సో హార్డ్వేర్ దగ్గర నుంచి కార్పెట్స్, వాల్పేపర్ ఎవ్రీథింగ్ అసలు మనం లేదు అని చెప్పడానికి లేదు, అంత ఓపెన్ చేశారు. సో ఈ పార్క్ ఇక్కడ రావడం నిజంగా నెల్లూరుకి చాలా మంచిది.
ఈరోజు శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెనింగ్కి రావడం, లోపల వచ్చిన తర్వాత చూస్తుంటే ఒక మనిషి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మెడ్రాసు, హైదరాబాదు పోయి ఏ వస్తువు కావాలన్నా హై ఎండ్ సిటీస్కి పోయి అక్కడ చూసుకొని అక్కడ ఎత్తుక్కొని కొనుక్కొని వస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ఈ షాప్ ఓపెన్ చేయడం వీళ్ళు it's big good theme. ఈ థీమ్ పార్కు యాక్చువల్లీ చాలామందికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ థాట్స్ మనం ఆలోచించుకోవాలా, మనం ఏం చేయాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళ అడ్వైస్తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ ఏంది, థీమ్ అనేదే we can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూముకి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు. ఈ వసతి కల్పించింది మేము నేను చెప్పేది ఒకటే, మన నెల్లూరుకి సరిపోయే రేట్లు పెట్టి రేట్స్లో సిటీతో కంపేర్ చేస్తే ఇవి తక్కువ ఉన్నాయి అని అనిపించుకునే బాధ్యత ఓనర్స్.
మన nellore ప్రజలకి ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలా, ప్రతి ఒక్కరి కల ఆ మంచి ఇల్లు కట్టుకోవాలా అనే కల ఉండేవారికి ఒక్కసారి శ్రీవారి ఇంటీరియర్ అండ్ హోమ్ పార్క్, అది వీళ్ళ థీమ్ పార్క్. సో వీళ్ళ దగ్గర మీకు ఏ టు జెడ్ కంప్లీట్గా ఇక్కడ వచ్చేసారనుకోండి, మీకు టైల్స్ కాడి నుంచి ఏదైతే ఇంకా డోర్ లాక్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి ఇంటీరియర్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటము ఇక్కడ మీకు శ్రీవారిలో దొరుకుతుంది. ఇది మామూలుగా ఓపెన్ చేయలేదు వీళ్ళు. ఏదైతే మీకు ఏదో బాంబే ఢిల్లీలో చూసినట్టు అంత హెవీ లెవెల్లో ప్రతి ఒక్క ఫ్లోర్కి ఒక్కొక్క సిస్టమేటికలీగా ఒక అద్భుతంగా, మీకు ఏం చెప్పాలంటే ఇంకా వర్డ్స్ సరిపోవడం లేదు, అంత అద్భుతంగా తయారు చేస్తున్నారు ఈ షోరూమ్ని.
I just thought ki I uh, clear my my father's dreams. మా ఫాదర్ అనుకున్న ప్రతి ఒక్క దీన్ని నెల్లూరులో తీసుకురావాలి. Hardware, plywood, veneer, laminate, modular kitchen కంప్లీట్గా పెట్టేసి దీన్ని మన నెల్లూరులో ఉండే జనాలు ఇబ్బంది పడకుండా చెన్నై, బెంగళూరు, ఢిల్లీ వెళ్ళేసి పర్చేస్ చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే we have brought different material in Nellore. Our showroom is completely twenty thousand square feet, and today I'm so happy that Imtiaz Bhai has come and is supporting me, and Matrix Construction, Shoaib Garu. I just from one year I've been trying to contact him, but he's so, so, so busy with his previous, uh, projects, very busy with his all projects. And I'm so happy that glad you are here today. I'm so happy, and, uh, like whatever your requirements, we will fulfill with all your architectural lighting, or it may be a furnishing, or it may be a flower pots, anything, end-to-end solution. We will definitely support you, Shoaib Bhai, and please, we will be, uh, the same from your side.
అన్నదానం చేసేసాము. ఓ వినాయకుడు చేసిన వాడిని ఓ చేసిన వాడిని.
पूरा brass का item है।
మనం తీసుకోవచ్చు అన్నట్టు ఇల్లస్ట్రేషన్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్.